అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఇది మనకి విజయవాడ ఏలూరు రోడ్ రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో, బెంజ్ సర్కిల్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో, వికాస్ పబ్లిక్ స్కూల్కి దగ్గరగా ప్రసాదంపాడు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ అనేది ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆర్పీ ప్రైస్గా బ్యాంక్ ఆక్షన్లో సేలుకొచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో గ్రూప్ హౌస్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇది సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ముప్పై గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. పదిహేను వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇక్కడ రోడ్డు చూసుకుంటే ముప్పై మూడు అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది, అలాగే లిఫ్ట్ కూడా ఉందన్నమాట. ఇది మొత్తంగా పదిహేను వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు అయితే ఉన్నాయన్నమాట. నార్త్ ఫేసింగ్ అనమాట అండి. ఇది ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే ప్రసాదంపాడు వికాస్ స్కూల్ దగ్గర లో కాస్ట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.